Hi guys, Mahesh here. Friends, తెలంగాణలో టీఆర్టీకి సంబంధించి మిగిలిన వేకెన్సీ ఏవైతే ఉన్నాయో, సో ఇక వేకెన్సీ అన్నింటినీ కూడా ఆ తర్వాత ఎవరైతే మెరిట్ లిస్ట్లో అభ్యర్థులు అయితే ఉన్నారో, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరికైతే కంప్లీట్ అయిందో ఆ యొక్క అభ్యర్థుల చేత భర్తీ అనేది చేయాలని చెప్పి సబితా ఇంద్రారెడ్డి గారికి, అంతేకాకుండా ప్రభుత్వానికి కూడా టీఆర్టీ అభ్యర్థులందరూ కూడా విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. ఓకే, సో ఇందులో ఉన్న ముఖ్యమైన విషయం ఏంటంటే, టీఆర్టీ నియామక ప్రక్రియకు హాజరు కాని ఈ రిజైన్ చేసిన అభ్యర్థుల స్థానాల్లో S G T Telugu English medium select అయిన అభ్యర్థులను మెరిట్ జాబితా ప్రకారం భర్తీ అని చేయాలని చెప్పి కోరారు. టూ థౌజండ్ సెవెంటీన్లో ఉపాధ్యాయ నియామకాల్లోనే స్కూల్ అసిస్టెంట్లు, language pandits, S G T Telugu medium, English మీడియంకి సంబంధించిన ఉద్యోగాలను వేరువేరుగా భర్తీ అనేది చేయడం ద్వారా స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం సాధించిన అభ్యర్థులు ఎస్జిటి ఉద్యోగాలను వదులుకోలేదని చెప్పి తెలపడం జరిగింది. సో ఈ యొక్క ఉద్యోగాలను తదుపరి మెరిట్ జాబితాలో ఉన్న వారితో భర్తీ అనేది చేయాలని చెప్పి మంత్రి గారిని కోరారు. ఓకే, సో అందువల్ల ఏంటంటే చాలామంది ఈ యొక్క వేకెన్సీ అయితే మిగిలిపోయాయి కాబట్టి ఆల్రెడీ వారు ఎస్జిటి ఉద్యోగాలకి వదులుకునే ఉద్దేశం లేదు కాబట్టి మిగిలిన ఆ వేకెన్సీ అన్నింటినీ కూడా మిగిలిన ఈ మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఆ యొక్క లిస్టుని ప్రకటించి మళ్ళీ వీటిని భర్తీ అనేది చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది. లేదంటే ఆ యొక్క వేకెన్సీ అనేవి అలాగే మనకు ఉండిపోతాయి కాబట్టి అభ్యర్థులందరూ కూడా సో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఆ యొక్క వేకెన్సీస్ కూడా భర్తీ అనేది చేయాలని చెప్పి కోరడం అయితే జరుగుతుంది. తప్పకుండా మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తాను.